బుధవారము గురువారము రెండు రోజులు కూడా శతచండీ యాగం ప్రధానంగా జరుగుతుంది. అందువల్ల నూరు పారాయణలు వంద పారాయణలు చండీ పారాయణలు చేసి విశేషమైనటువంటి ద్రవ్యాలతో పది హోమాల్ని గురువారం రోజు సాయంత్ర సాయంత్ర సమయంలో చేయడం జరుగుతుంది. గురువారం రోజు ఆఖరి రోజు, ఆ రోజు ఉదయం ఈ ఈ చేసినటువంటి రుద్రహోమానికి పరిపూర్ణత చేకూర్చడం కోసం పూర్ణాహుతి కార్యక్రమాన్ని, రుద్రహోమ పూర్ణాహుతి కార్యక్రమాన్ని ఉదయం పూర్తి చేసి మధ్యాహ్నం నుంచి చండీ హోమాన్ని తొమ్మిది మంది వృద్ధ సువాసినులకి, తొమ్మిది మంది మధ్యమ వయస్కులైనటువంటి సువాసినులకి, తొమ్మిది మంది బాలికలకి, తొమ్మిది మంది వటువులకి విశేషమైనటువంటి పూజ జరుగుతుంది. సువాసిన్ సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస అనేటటువంటి లలితా త్రిస లలితా సహస్రనామ ప్రమాణ అనుసరంగా సువాసినుల చేత అర్చింపబడిన సువాసిని అర్చన చే అర్చన చేసిన ఇష్టపడుతుందట అమ్మవారు. అందువల్ల వారం రోజు జరిగేటటువంటి పూర్ణాహుతి కార్యక్రమం అనంతరం అవభృత కార్యక్రమంలో కూడా.